అందరికీ వందనాలండి. దేవునికే మహిమ కలుగును గాక. మనందరిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఉదయకాలాన్ని ప్రార్థన ఎంతమంది చేసుకున్నారండి? మీరు ఒకసారి నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. మొదటి ప్రథమ స్థానము మన నోటంట వచ్చే మాట దేవునికి వినపడాలి. వినపడితే అప్పుడు ఆయన్ని మనము, దేవుణ్ణి మనం ప్రేమించినట్టు. ఏ పని చేయకుండా దేవుణ్ణి మనం ఆరాధించాలి. మొదటి మాట దేవునిదై ఉండాలి. దేవుడి తర్వాతే ఏదైనా ఉండాలి. అలా ఎంతమంది ఉంటున్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. అయితే కొలస్సీలకు మనం చదువుకుందాం ఈరోజు వాగ్దాన వాక్యము. ఈ వాక్యము 3వ అధ్యాయము చదువుకుందాం. 3 నుంచి 5 వచనాలు చదవబడిన దేవుని వాక్యం ఇందామండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదే గాని భూ సంబంధమైన వాటి మీదే గాని మనసు పెట్టకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురమును, దురాశను, విగ్రహారాధన ధనాపేక్షను చంపివేయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5 వచనాలు ఎలాగ రాయబడింది. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, మనం క్రీస్తుతో లేపబడిన వారమైతే అంటే ఏంటంటండి, దేవుడు వచ్చినప్పుడు ఆయన ఇక్కడికి వచ్చి, ఇక్కడికి ఆయన రిక్తుడుగా వచ్చాడు. ఆయన తగ్గించుకుని వచ్చాడు. మనుషులందరినీ కూడా సమానంగా ప్రేమించాడు. ఆయన ప్రేమ అసలు ఏ మనుషుల్లో ఉండదు ఈ భూమి మీద. ఈ భూమి మీద ఎతికితే ఆయనలా ప్రేమించేవారు బహు తక్కువ అన్నమాట. బహు తక్కువగా చూస్తాం. 100 మందిలో ఒక్కరు ఇద్దరు తప్ప ఆయనలా ప్రేమించేవారు, సమానంగా అందరినీ ప్రేమతో ఆదరించేవారు బహు తక్కువ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వాక్యం రాయబడింది కదండి. మనం క్రీస్తుతో లేపబడిన వారమైతే పైనున్న వాటిని ఎదకాలి. మనం క్రీస్తుతో అంటే మనము దేవుడు వచ్చినప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చాడు, రిక్తుడిగా వచ్చాడు, తగ్గించుకుని వచ్చాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు.